మిథున రాశి ఈ మిథున రాశికి అధిపతి బుధుడు ప్రతి బుధవారం లైట్ గ్రీన్ ఆకుపచ్చ చిలకాకుపచ్చ రంగులు ధరించండి తప్పకుండా మీకు అదృష్టం కలిసి వస్తుంది ముదురు రంగులు వేసుకోకండి అలాగే వీటితో పాటు నీలం కలిసి వస్తుంది ఎల్లో కలర్ కలిసి వస్తుంది మీకు పింక్ కలర్ కలిసి వస్తుంది గ్రే కలర్ కలిసి వస్తుంది వైట్ కూడా కలిసి వస్తుంది ఈ రంగులు కూడా కొంతమరకు మీకు కలిసి వస్తాయి ఈ మిథున రాశి వారు వ్యాపారపరంగా కొంత ఇబ్బందులున్నా కుటుంబ పరంగా కొంత ఇబ్బందులు పడుతున్నా వారు ఒక పచ్చ పట్టు చీరని జాకెట్ని పచ్చ పాదుని కుంకుమని తీసుకొని ఐదు ఎండు ఖర్జూరాలు ఐదు జిడిపప్పులు ఐదు బాదం పప్పులు కొబ్బరికాయ పూలు తుమ్మలపాకులు ఒక్కలు ఇవన్నీ తీసుకొని దుర్గామాత యొక్క సన్నిధానంకి వెళ్ళి మీ యొక్క కోరికను విన్నవించుకొని అమ్మవారికి ఈ వాయినాన్ని సమర్పించడం వలన మీకు వ్యాపారంలో లాభాలు రావడం కుటుంబ సమస్యలన్నీ తొలగిపోవడం ఆరోగ్యపరంగా ఉండడం ఏర్పడతారు అది కాకుండా మీరు ధరించవలసినటువంటి రత్నం కూడా పచ్చ మరక పత్ మర్రకథ పచ్చని ధరించినా పచ్చని ధరించినా కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది ఈ విధంగా చేయడం వల్ల అమ్మవారి ఆశీస్సులు మీకు ఉంటాయి మీరు మీ కోరిక తీరిన వెంటనే అమ్మవారి దర్శనం చేసుకోండి మీకు తప్పకుండా అమ్మవారి కరుణా కటాక్షణ సర్వే నాశలో ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతేయ నమః శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ మాత్రే నమ ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేటువంటి హోలీలో హోలీ పండుగని ఎలా జరుపుకుంటారు అసలు ఈ హోళీ పండుగ ఎలా వచ్చింది ఈ మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారికి ఎటువంటి రంగులు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి ఎటువంటి రంగులు కలిసి వస్తాయి ఎటువంటి రంగులు వాడాలి ఏ దేవతని ఏ రంగుతో పూజిస్తే ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది మనం తెలుసుకున్నాం పాల్గుణ మాసం ఫిబ్రవరి చివరి వారంలో మార్చి మొదటి వారంలో శీతాకాలంలో జరుపుకునేటువంటి పండగ రంగురంగుల పండుగ ఈ హోలీ పండుగ భారతీయ సాంప్రదాయ ప్రకారం భారతీయులు అత్యంత శ్రద్ధాభక్తులతో చేసుకునేటువంటి పండుగలలో రంగులతో కూడినటువంటి పండుగ ఈ హోలీ పండుగలు అటువంటి పండుగలో పెద్దలు పిన్నలు బంధువులు స్నేహితులు అందరూ కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా ఒక చోట చేరి హోలీ మంటలు వేసుకుంటూ రంగులను ఒకరిపై ఒకరు చిమ్ముకుంటూ ఆనందాన్ని గడుపుతారు అలా గడిపే ఆనందంలో ఉత్సాహంలో పెద్దవారు కూడా చిన్న పిల్లలాగా ప్రవర్తిస్తూ ఉంటారు ఈ పండుగ కులమత భేదాలకి అతీతంగా ఉంటుంది అన్ని రాష్ట్ర ప్రజలు ఆనందంగా చేసుకునేటువంటి పండుగ ఈ పండుగ రాధాకృష్ణులను కొనియాడుతూ ఈ పండుగ మన ప్రజలు జరుపుకుంటూ ఉంటారు చిన్న పెద్ద అనే వయసు కూడా చూడకుండా రంగు నీళ్ళు ఒకరిపై ఒకరు చిమ్ముకుంటూ ఆనందంగా గంతులు వేస్తూ పాటలు పాడుకుంటూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఆనందిస్తూ ఉంటారు అలా అటువంటి పండగే ఏ రంగుల పండగ హోలీ పండగ హిరణ్య లోకకంటకుడు అతని సోదరి అయినటువంటి హోలీ మాత ప్రహ్లాదు శిక్షిస్తున్నటువంటి హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడు మంటల్లో ఉండగా ఈ హోలీమాత ఆమె పైనటువంటి కండవాన్ని ప్రహ్లాదమైన కట్టడం అతన్ని రక్షించడం ఆమె అగ్నిగిరి ఆహుతి అయిపోయింది హోలీమాత అటువంటి హోలీమాత పేరు మీదనే ఈ హోలీ పండుగను మనం జరుపుకుంటాం అలాగే రాధాకృష్ణుడు కూడా ఈ రంగు నీళ్ళతో చిమ్ముకుంటూ ఉంటారు కృష్ణుడు నల్లగా ఉన్నాడని ఏడిపించటం వల్ల అమ్మ రంగులు పూసి రాతను కూడా నల్లగా చేయాలనే ఉద్దేశంతో ఈ రంగుల పండుగ తెలుపుకోవటం పూర్వకాలం మోతుక చెట్టు పూలను తీసుకొచ్చి ఆ పూలతోటి ఈ రంగులు తయారు చేసి హోలీ పండుగ చేసుకునేవాళ్ళు రాను రాను కాలప్రమేణ అన్ని రంగులు మనకి దొరకటం చేత ఆ రంగులతోటి హోలీ చల్లుకుంటున్నారు ప్రభుత్వం వారు ఈ రంగులని కొన్ని చిమ్ముకోవడం వల్ల చర్మ వ్యాధులు వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కొన్ని రంగుల్ని నిషేధించడం కూడా జరిగింది ఒక కంట కూడా అయిన హిరణ్య బ్రహ్మ గురించి ఏకధాటిగా తపస్సు చేసి ఆయన దగ్గర నుంచి అద్భుతమైనటువంటి వరాలు పొందాడు అలా వరాలు పొందినటువంటి హిరణ్య కొంత అహంకారము అహంభావము పెరిగి ప్రజలు భగవంతుడిని పూజ చేస్తున్నటువంటి ప్రజలని దేవుడు ఎక్కడా లేడు నేనే సర్వాంతర్యామిని నన్ను పూజించండి అని ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది ప్రజలందరూ భగవంతుణ్ణి వేడుకున్నారు ఈ లోక కంట కూడా అయిన భార నుంచి మమ్ము కాపాడు స్వామి అని అయినా హిరణ్య కసుపుడి నుంచి కాపాడటం కోసం భగవంతుడు ఎన్నో అవతారాలు ఎత్తుతూనే ఉన్నాడు రాక్షసుల నుంచి కాపాడటానికి హిరణ్య కసుపుడికి కొడుకు ప్రహ్లాదుడు అతను విష్ణు భక్తుడు అతను తండ్రి చేసేటువంటి ఈ ఘోరాలన్నీ చూడలేకుండా ఉండేవాడు మహావిష్ణువుని ప్రార్థిస్తూ ఆయన్ని అహర్నిస్సులు ఆరాధిస్తూ ఉండేవాడు హిరణ్యకస్పుడికి ఈ ప్రవర్తన నచ్చక నన్ను పూజించు నేనే దేవుణ్ణి అని ప్రహ్లాదుడు చెప్పాడు కానీ ప్రహ్లాదుడు వినకుండా ఉండడం చేత అతన్ని ఎన్నో విధాలుగా శిక్షించాడు పాము విషయాన్ని అతని నోట్లో వేయడం వల్ల ఆ పాము విషము ఆ మహావిష్ణువు అనుగ్రహ కటాక్షాల చేత అమృతంగా మారింది అలాగే ఏనుగుని చేత ప్రహ్లాదు తొక్కించాడు ఆ సన్నివేశాన్నించి కూడా ఆ మహావిష్ణువు కాపాడాడు అలాగే హోలీమాత ఒడిలో కూర్చుని ప్రహ్లాదుని మంటల్లో వేయడం వల్ల ఆ హోలీమాత ఆమె మీద ఉన్నటువంటి కండువాని ప్రహ్లాదుని మీద కప్పింది హోలీమాత ఒక్కతే మంటల్లో ఉంటే ఆమె ఎప్పుడూ మరణించదు చనిపోదు కాలిపోదు అనేటువంటి వరం ఉంది కానీ ప్రహ్లాదుని కాపాడటం కోసం ప్రయత్నం చేయడం వల్ల ఆమె అగ్నికి దహనమైపోయింది ఈ హిరణ్యకస్పుడే చెల్లెలు హోలిదేవి ఈ విధంగా ప్రహ్లాదుడు మంటలలో నుంచి బయటపడటం జరిగింది అలాగే ప్రహ్లాదుని ఎన్నో విధాలుగా కొండల మెన్నించి పడవేశారు అయినా ఆ మహావిష్ణువు పట్టుకొని కాపాడి బయటికి తీసుకువచ్చాడు అలా హిరణ్య ప్రహ్లాదుని ప్రహ్లాదు నీ దేవుణ్ణి చూపించు నీ మహావిష్ణువుని చూపించు అని గట్టిగా నిలదీయడం వల్ల ప్రహ్లాదుడు తండ్రికి ఆ మహావిష్ణువుని చూపిస్తానని మాటివ్వడం జరిగింది ఈ స్తంభంలో ఉన్నాడా నీ దేవుడు అని చెప్పగా ఆ స్తంభం విరుచుకొని శ్రీ మహావిష్ణువు సగం అవతారం సగం సింహరూపంలో జంతు రూపంలో రావడం హిరణ్య తీసుకున్న వరానికి భూమి మీద చనిపోడు ఆకాశంలో చనిపోడు వెలుతురులోనూ చనిపోడు చీకట్లోనూ చనిపోడు అలా ఆ విధంగా వరాల నుంచి ఏ విధంగా సంహరించాలనేది ఆ స్వామివారికి తెలుసు కాబట్టి అసురు సంధి గెడప గడప మీద కూర్చొని అతన్ని ప్రాణాలు తీసి ప్రహ్లాదునికి దర్శనమిచ్చాడు ముగ్గురు రూపంలో ఆ మహావిష్ణువు హే నరసింహస్వామి రూపంలో అలా ప్రహ్లాదుడికి దర్శనం ఇవ్వడం కూడా జరిగింది ఇంకొక హోలీకి ఇది ఒక కథ రెండో కథ ఈశ్వరుడు తపస్సులో ఉన్నప్పుడు అమ్మవారు పార్వతీదేవి యొక్క ఆశీస్సులతోటి మన్మధుడు శివుని మీద మన్మద బాణాలు ప్రయోగించడం జరిగింది ఆ బాణాలకి శివుడు తపస్సు భంగం జరిగి తాను త్రినేత్రంతో ఆ మన్మధుణ్ణి దగ్ధం చేశాడు అప్పుడు రతీదేవి అమ్మవారిని ప్రార్థిస్తూ అయ్యవారిని ప్రార్థిస్తూ మన్మధుడిని బతికించమని ఎన్నో విధాలుగా ప్రార్థించింది ఆ ప్రార్థనలకి మందించినటువంటి ఈశ్వరుడు నీకు తప్పకుండా మన్మధుడు కనిపిస్తాడు అనేటువంటి వరాన్ని ఇచ్చాడు ఆ విధంగా కూడా హోలీకి ఇదొక కథగా చెప్పుకుంటారు ఇది కాకుండా కృష్ణ పరమాత్ముడు నల్లగా ఉన్నాడని అందరూ గోపికలు అనుకుంటూ రాధ కూడా అనుకుంటు వల్ల వాళ్ళమ్మకు వెళ్ళి చెప్తాడు కృష్ణుడు అప్పుడు వాళ్ళమ్మ కొన్ని రంగుల్ని తీసుకొచ్చి వాళ్ళ మీద చల్లమని చెప్తుంది వాళ్ళు కూడా ఆ రంగులకి రంగురంగులుగా ఉంటారు ఈ విధంగా కూడా రాధాకృష్ణుడు కేళి అంటే రంగులతోటి ఆడుకోవడం జరిగింది ఇది కూడా ఒక హోలీకి ఒక కథగా నిర్ణయించారు ఈ విధంగా మన భారతీయ సాంప్రదాయ ప్రకారంగా హోలీ పండుగని ప్రతి రాష్ట్రంలోనూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ముసలివాళ్ళు అందరూ కూడా ఆనందంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఆ పండుగని హోలీ మంటలు వేసి పాటలతోటి ఆనందంగా గడుపుతూ రకరకాలైనటువంటి నృత్యాలు చేస్తూ ఈ రంగుల్ని పిచికారి కొట్టుకుంటూ ఆనందిస్తూ ఉంటారు అందరు దీనికి కుల మత భేదాలు లేవు పెద్ద చిన్న అనేదే ప్రతి ముసలి వాళ్ళు కూడా ఆనందాన్ని పంచుకోవడానికి ఉల్లాహ ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని పంచుకోవడానికి ఈ హోలీ పండుగలో పాల్గొంటూ ఉంటారు ఇవి హోలీ పండుగకి మనకి తెలిసినటువంటి సాంప్రదాయమైనటువంటి రంగుల పండుగ ఈ హోలీ పండుగ